రాయలసీమ వరప్రదాయనిగా పేరుగాంచిన తుంగభద్ర డ్యాం ప్రమాదపు అంచుల్లో చిక్కుకుంది. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటకలోని లక్షల ఎకరాలకు, వందల గ్రామాలకు సాగు, తాగునీరు అందిస్తున్న ఈ ప్రాజెక్టు గేట్లన్నీ తుప్పు పట్టిపోయాయి. ప్రాజెక్టు గేట్లన్నీ తక్షణం మార్చాల్సిందేనని అల్ట్రాసౌండ్ పరీక్షల్లో తేలింది. మొత్తం ముప్పై మూడు గేట్లలో పంతొమ్మిది గేట్ల సామర్థ్యం నలభై నుంచి యాభై ఐదు శాతానికి తగ్గిపోయింది. దీంతో పూర్తిస్థాయి నీటి నిల్వ కష్టమేనని నిపుణుల అభిప్రాయాలతో రైతుల్లో కలవరం మొదలైంది.
తుంగభద్ర ప్రాజెక్టులో మొత్తం ముప్పై మూడు గేట్లు మార్చాల్సిందేనని తాజా అధ్యయనం తేల్చి చెప్పింది. కేంద్ర జలసంఘం, జాతీయ డ్యాం భద్రతా అథారిటీ, ఏకే బజాజ్ కమిటీ సిఫార్సుల మేరకు తుంగభద్ర ప్రాజెక్టులో మొత్తం అన్ని గేట్లు, ప్రాజెక్టు సామర్థ్యంపై సమగ్ర అధ్యయనం చేయించారు. రేడియోగ్రఫీ, అల్ట్రాసోనిక్, ఎంపీటీ, డీపీటీ పరీక్షల్లో నైపుణ్యమున్న కేఎస్ఎన్డీటీ సర్వీసెస్ అధ్యయనం చేసింది. ఆయా గేట్ల సామర్థ్యం బాగా తగ్గిపోయినందున అన్నింటినీ మార్చాలని తేల్చింది. ఇదే విషయాన్ని గతేడాది సెప్టెంబర్లో ఏకే బజాజ్ కమిటీ సైతం తెలిపింది. దీనికి రెండు వందల యాభై కోట్ల రూపాయల ఖర్చు కానుంది. ప్రాజెక్టులోకి సాధారణంగా జూలై నాటికి నీటి ప్రవాహం పెరుగుతుంది. అంటే మూడు నెలలు మాత్రమే సమయం ఉంది. ఈలోగా ఎంతమేర పనులు చేయగలరు, తుంగభద్రలో ఎంత నీటిని నిల్వ చెయ్యగలరు అనేది చర్చనీయాంశంగా మారింది. మరోవైపు ప్రస్తుత పరిస్థితుల్లో తుంగభద్ర డ్యాంలో పూర్తిస్థాయి నీటి నిల్వ కష్టమేనని నిపుణులు పేర్కొంటున్నారు. తుంగభద్ర డ్యాంలోని ముప్పై రెండు గేట్ల సామర్థ్యాన్ని క్షుణ్ణంగా పరీక్షించిన కేఎస్ఎన్డీటీ సర్వీసెస్ భారీ నివేదిక ఇచ్చింది. ప్రతి గేటుకు పదిహేను రకాల ఫలితాల్ని తెలియజేసింది. తలుపులన్నీ భారీగా తుప్పుబట్టి పెద్ద పెద్ద రంధ్రాలతో ఉన్నాయని, కొన్ని ప్రదేశాల్లో రంధ్రాల వల్ల గేటు ప్లేటు బాగా ధ్వంసమైనట్లు గుర్తించింది. గుస్సెట్ ప్లేట్లు, దిగువ స్టిఫెనర్లు, ఆ గేట్లకు సపోర్టుగా ఉండే గడ్డర్లు, సపోర్టింగ్ ప్లేట్లు కూడా బాగా తుప్పుపట్టి చిల్లులు పడ్డాయని నివేదికలో పేర్కొంది. గేట్లలో ప్లేట్లు అతికించిన ప్రదేశంలో వెల్డింగ్ అంతా బాగా దెబ్బతిని పగుళ్లు ఏర్పడ్డాయంది. రివిట్లు చాలా వరకు తుప్పుపట్టేశాయని, కొన్ని వాటి స్వరూపాన్నే కోల్పోయాయని గుర్తించింది. ఎండ్ బాక్స్ రోలర్లోనూ భారీ ఎత్తున తుప్పు పట్టేసింది. గేట్లు తుప్పు పట్టడం, అందుకనువైన పరిస్థితుల్లో ఎక్కువ కాలం ఉండడం వల్ల వాటి అసలు స్వభావం కోల్పోయి ఉండొచ్చని నివేదికలో పేర్కొంది. పాత వెల్డింగ్ జాయింట్లను మరమ్మతు చేసే పరిస్థితులు లేనందున మొత్తం గేట్లన్నీ మార్చుకోవాల్సిందేనని స్పష్టం చేసింది. సాధారణంగా ప్రాజెక్టు గేట్ల జీవితకాలం నలభై ఐదేళ్లు. అయితే ఈ ప్రాజెక్టు నిర్మించి ఇప్పటికే డెబ్బై ఏళ్లు దాటింది. నిరుడు ఆగస్టులో పంతొమ్మిదవ నంబర్ క్రస్ట్ గేటు కొట్టుకుపోయింది. మెకానికల్ నిపుణుడు కన్నయ్య నాయుడు ఆధ్వర్యంలో తాత్కాలికంగా స్టాప్ లాక్ గేటు ఏర్పాటు చేసి మళ్లీ నీటిని నిల్వ చేశారు. ఏదో విధంగా సీజన్ గట్టెక్కించారు. ఆ తర్వాత ఏకే బజాజ్ ఆధ్వర్యంలో ఆరుగురు సభ్యులతో నియమించిన సాంకేతిక కమిటీ ఈ గేట్లను అధ్యయనం చేసింది. తుంగభద్ర ప్రాజెక్టులో మొత్తం ముప్పై మూడు గేట్లు దశలవారీగా మార్చాల్సిందేనని కిందటి ఏడాదే నివేదిక ఇచ్చింది. నలభై నుంచి నలభై ఐదేళ్లకోసారి హైడ్రోమెకానికల్ భాగాలు మార్చాల్సి ఉన్నా తుంగభద్ర ప్రాజెక్టులో ఆ మార్పు చెయ్యలేదని తెలిపింది. జాతీయ డ్యాం భద్రతా అథారిటీ మార్గదర్శకాల ప్రకారం మొత్తం గేట్ల పరిస్థితిని మదింపు చేయించాలని బజాజ్ కమిటీ సిఫార్సు చేసింది. తర్వాత జాతీయ డ్యాం భద్రతా అథారిటీ బృందం కూడా తుంగభద్ర డ్యాంను సందర్శించి మొత్తం గేట్ల సామర్థ్యం తేల్చేలా పరీక్షలకు సిఫార్సు చేసింది. తమిళనాడులోని కరైకుడికి చెందిన central electrochemical research institute కూడా అధ్యయనం చేసి తుంగభద్ర గేట్ల ఏర్పాటు సమయంలో వెల్డింగ్ చేసిన చోట పగుళ్లున్నాయని, వాటిని అలా వదిలేయలేమని పేర్కొంది. నిపుణులతో సమగ్ర అధ్యయనానికి సిఫార్సు చేసింది. తాజా నివేదిక ప్రకారం తుంగభద్రలో పంతొమ్మిది గేట్ల సామర్థ్యం నలభై నుంచి యాభై ఐదు శాతం మేర తగ్గిపోయిందని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు, మెకానికల్ నిపుణుడు కన్నయ్యనాయుడు తెలిపారు. అల్ట్రాసౌండ్ పరీక్షల ప్రకారం తుంగభద్ర డ్యాం గేట్ల పరిస్థితి ఇబ్బందికరంగానే ఉందన్నారు. వచ్చే సీజన్కు నీళ్లివ్వడం కష్టమేనని తేల్చి చెప్పారు. డ్యాం గేట్ల సామర్థ్యం ఎలా పెంచాలి, ప్రస్తుతానికి ఎలా గట్టెక్కాలనే అంశాల్ని పరిశీలిస్తున్నట్లు ఆయన వివరించారు.